ఇక్కడున్న బీజేపీ నాయకులందరికీ, మరి ముఖ్యంగా ప్రెస్ మిత్రులకు అందరు కూడా నమస్కారం. ప్రెస్ పాత్ర చాలా పెద్దది. మొన్న కొత్త చట్టం, కొత్త జీఎస్టీ తీసుకొచ్చిండ్రు దాంట్లో. ఎందుకంటే ఇది చదువుకున్న వాళ్ళకు కొంతమందికి తెలుసు, చదువుకున్న వాళ్ళకు కూడా అన్నీ తెలియదు. నా సొంత ఉదాహరణ కూడా ఇస్తాను. అయితే ఇది మోడీ గారు జీఎస్టీ తక్కువ చేసిండు, అది సామాన్య ప్రజల వరకు చేరాలి. కొన్ని వాట్ల సగం కంటే ఎక్కువ తక్కువ చేసిండు. అంటే 18% నుంచి 5%, అంటే 13% అంటే చాలా మూడింతలు తక్కువ దాదాపు. అయితే కొన్ని వస్తువులు, చిన్న వస్తువు ఓ 40 లీటర్ల పాల ప్యాకెట్ ఉంటే 2 రూపాయలు తగ్గుతాయి. నిజంగా తగ్గుతున్నాయా ఇక్కడ? అది చూడాలి. అట్లనే ఒక మోటార్ సైకిల్ ఉంటే 10, 20, 30 వేల వరకు తగ్గుతుంది. ఒక కారు కొంటే లక్ష నుంచి 3-4 లక్షల వరకు, ట్రాక్టర్ కొంటే, లారీ కొంటే, బిజినెస్ చేసుకుంటందుకు, ఈ ఎర్రమట్టి పోస్తందుకు లారీ కొంటే దాదాపు 5 లక్షలు తక్కువైతుంది. ఇంత పెద్ద రిడక్షన్ ప్రపంచంలో ఎక్కడ కూడా కాలేదు. ఇక్కడనే మన భారతదేశంలో అది ఎవ్వరు కూడా ఊహించలేదు. మా బీజేపీ, నేను బీజేపీలో ఎంపీ ఉన్నా కూడా నాకు ఇట్లా అవుతుందని నాకు తెలియదు. అండ్ ఇంత అవుతుందని నాకు నమ్మకం లేకుండా. ఎందుకంటే రెండు కారణాలు. ఫస్ట్ ముఖ్యమైన కారణము, ప్రభుత్వం నడిచేదే పన్నుల మీద. అది పన్నులు జీఎస్టీ పన్నులుగా మార్చిండ్రు. మొదలు ఎన్నో పన్నులు, 17 పన్నులు ఉంటే అవన్నీ క్లబ్ చేసి ఒక్క సింగిల్ జీఎస్టీ చేసిండ్రు. అయితే ఈ జీఎస్టీ కలెక్షన్స్ బాగా దాదాపు 22 లక్షల కోట్లు పెరిగినాయి. అంటే నేను ఫస్ట్ టైం ఎంపీ ఉన్నప్పుడు మోడీ రాగానే జీఎస్టీ తీసుకొచ్చిండు. అంతకుముందు ఉన్న ప్రభుత్వం, చిదంబరం ఫైనాన్స్ మినిస్టర్ ఉన్నప్పుడు 2002, 6లో ఎన్నోసార్లు 10 ఏళ్ళు ప్రయత్నం చేసిండ్రు వాళ్ళు జీఎస్టీ తెస్తందుకు, కానీ ఫలితం కాకుండే. కానీ మోడీ గారు వచ్చినాక ఇమీడియట్లీ 2 ఏళ్ళలోనే జీఎస్టీ అమలు చేసిండు, బిల్ పాస్ చేసిండు, అమలు కూడా చేసిండు. జీఎస్టీ ఈ 17 ట్యాక్సెస్ అన్ని కలిపితే ఎంత ఉంటాయో అంతకంటే తక్కువ. కానీ చూడబోతే మనం హోటల్ పోయి బిల్ చూస్తే జీఎస్టీ 12%, 18%, కొన్ని కొన్ని వస్తువులు కొంటే 28%, చాలా ఎక్కువ అనిపిస్తుంది. కానీ వాస్తవంగా చూస్తే ఈ అన్ని 17 ట్యాక్సెస్, కొన్నిటికి ఐదు ట్యాక్స్, కొన్ని ఆరు ట్యాక్స్. ఉదాహరణంగా అప్పుడు ఆక్ట్రాయ్ ఉండే, ఎంట్రీ ట్యాక్స్ ఉండే, సేల్స్ ట్యాక్స్ ఉండే, సర్వీస్ ట్యాక్స్ ఉండే, వ్యాట్ ఉండే, ఇవన్నీ కూడా మళ్ళీ central sales tax, central VAT, state tax, excise, ఇవన్నీ కొన్ని వస్తువులు మీకు కలుపుతారు. కానీ లాస్ట్కి మీరు బట్టలు కొంటే బిల్ మీద ఏముంటుంది? 10% ఎంత ఉండేది నాకు యాదికి లేదు ఆ సేల్స్ ట్యాక్స్. ఇప్పుడు ఎంత ఉన్నది? 18%. అయితే అందరూ అనుకుంటారు జిఎస్టీ అంటే ఎక్కువైంది. కాదు, మనము లాస్ట్ మనిషి కొనేది ఓన్లీ ఆ బిల్లే చూస్తాడు. ఇందులో జిఎస్టీ సింగిల్ ట్యాక్స్ కదా, అన్ని ట్యాక్స్ కలిసి 15. అప్పుడు వెనకట ఎట్లుండే, బిల్ చూస్తే 10%ఏ సేల్స్ ట్యాక్స్ ఉండే, కానీ అందులో ఆక్ట్రాయ్, ఎంట్రీ ట్యాక్స్లు ఇవన్నీ కూడా, సెస్ ఇవన్నీ కూడా కనబడితే లేకుండే. అన్ని ట్యాక్స్ కలిసి జిఎస్టీ తక్కువ ఉండే, కానీ కలెక్షన్స్ చాలా పెరిగినాయి. అంతకంటే ముందు 4-5 లక్షలు ఉండే కోట్లు, మోడీ రాగానే 7 లక్షలు అయింది. 7 లక్షల కోట్లు ఎట్లయినాయి? ట్యాక్స్, సింగిల్ ట్యాక్స్ అది తక్కువ అయినా ఎట్లయింది? ఎందుకంటే అది చేసిన విధానం. రెండు ముఖ్యమైన విధానాలు మార్చిండ్రు. ముఖ్యమైన విధానాలు ఏం మార్చిండ్రు అంటే, ఇది సోర్స్ ట్యాక్స్ ఉండే, దాన్ని డెస్టినేషన్ ట్యాక్స్ చేసిండ్రు. అంటే ఏంది సోర్స్ ట్యాక్స్ అంటే, ఇక్కడ ఈ ఫ్యాక్టరీల, వికారాబాద్లో ఫ్యాక్టరీలు ఉత్పత్తి అయితే వికారాబాద్ ఫ్యాక్టరీ యజమానే ఆ సేల్స్ ట్యాక్స్, వ్యాట్లు ఇవన్నీ కట్టాలి. ఇక్కడ కట్టినాక వాడు అమ్ముకుంటే ఇక అప్పుడు వాళ్ళు లాస్ట్కు వాళ్ళు సేల్స్ ట్యాక్స్ యాడ్ చేసి చేస్తారు. అది సోర్స్ ట్యాక్స్. ఇప్పుడు డెస్టినేషన్ ట్యాక్స్ అంటే, ఇప్పుడు వికారాబాద్లో ఉత్పత్తి చేసినాం, ఉత్పత్తి చేసి మనం బాంబేకి పంపినాం అనుకోండి, అక్కడ ట్యాక్స్ వాళ్ళు కట్టుకుంటారు. ఎవరైతే కన్స్యూమర్స్ ఉంటారో అక్కడ ట్యాక్స్ కట్టుకుంటారు. అయితే ఇప్పుడు వికారాబాద్ ఏదైనా వస్తువులు, బట్టలు తయారు చేస్తే ఆ బట్ట కొంటందుకు, బట్ట కొని ఇక్కడ గార్మెంట్ ఫ్యాక్టరీ, మనం వికారాబాద్ ఫ్యాక్టరీ బట్ట అక్కడి నుంచి కొడితే గార్మెంట్ కుట్టి అమ్ముతుంది. అక్కడి నుంచి మనం బట్ట కొన్నప్పుడు బట్ట తయారు చేసే దగ్గర కాదు, ఇక్కడ వికారాబాద్ ఈ యజమాని కడతారు. అది అందుకే సోర్స్ అంటే కన్సంప్షన్ దగ్గర, డెస్టినేషన్ ట్యాక్స్ అంటారు. ప్రయత్నం చేయలేదు. కంది బోర్డు కంటే ఏంటంటే, కంది బోర్డు తెస్తే రెండు మూడు ఉద్యోగాలు వస్తాయి, ఇంత రీసెర్చ్ అవుతుంది, ఓ 10 ఏళ్ళ తర్వాత ఇంతో అంతో లాభం అవుతుంది. కానీ కంది బోర్డు ఎక్కడున్నా రీసెర్చ్ మొత్తం దేశానికి లాభం అవుతుంది. ముఖ్యంగా ఏంటంటే తాండూరు కందుల ధర పెంచాలి, దాని మీద అప్పుడు లాభం అవుతుంది. అయితే దాని మీద నేను ప్రయత్నాలు చేస్తున్నా. కేవలం బోర్డు తెస్తే నేను తొడలు కొట్టుకొని నేనే బోర్డు తెచ్చినా అని చెప్పుకోవచ్చు, కానీ నిజంగానే ప్రజలకు లాభం అవుతుందా?
Railway over bridge, Ramayyaguda.
Ramayyaguda.
దాంట్లో ల్యాండ్.
ఏసీ నడుస్తలేదు కదా.
ప్రభుత్వం చేసేది చెప్తున్నాను, మేము చేసేది రాజకీయ.